Welcome to MANATV. ఎమ్మిగనూరు పట్టణ సుందరీకరణపై దృష్టి పెట్టి పట్టణానికి పూర్వ వైభవం తేవాలని Emmiganur MLA doctor BV Jayanageswara Reddy municipal అధికారులకు దిశానిర్దేశం చేశారు. పట్టణాన్ని అన్ని విధాలుగా ఆదర్శ మున్సిపాలిటీగా అభివృద్ధి చేసేందుకు అధికారులతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. పట్టణంలో పార్కుల పునరుద్ధరణ, అలాగే పట్టణ సుందరీకరణ చేయడం, అంతర్గత రోడ్ల విస్తరణ, వీధి దీపాల ఏర్పాటు, పర్యావరణ పరిరక్షణ కోసం మైనార్టీ కాలనీలో ఈ నెల 18న 10,000 మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు ఎన్టీఆర్ ఇండోర్ స్టేడియం పునరుద్ధరణ, అలాగే పట్టణంలో పారిశుద్ధ్య పనులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, వర్షాకాలం సందర్భంగా కాలువలు ప్రతిరోజు శుభ్రం చేసి ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. సామాన్య ప్రజలకు వేగంగా ఇంటి నిర్మాణ అనుమతులు ఇవ్వాలని అధికారులను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశించారు.
ఇప్పుడు మేము వచ్చి నెల రోజులైంది గెలిచి. ఈ నెల రోజుల్లో దశల వారీగా చెప్పిన హామీలన్నీ ఈరోజు అమలు చేసుకుంటూ పోవడం జరుగుతుంది. నెంబర్ 1, గతంలో మేము చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా మొదటి తొలి సంతకం ఏమన్నాం? డిఎస్సి అన్నాం. ఈ డిఎస్సి మీద మెగా డిఎస్సి ఇస్తామని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇది నిజమా కాదా? పెన్షన్లు మేము ఇవ్వలేమన్నారు, ఇచ్చామా లేదా? మీరే చెప్పండి, ఇచ్చామా లేదా? వాలంటీర్ వ్యవస్థ లేకుండా ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేరన్నారు, ఇచ్చామా లేదా? జరిగిందా లేదా? సో కాబట్టి అన్ని హామీలను నెరవేరుస్తాం, తొందరపడకండి. ఎందుకంటే 5 ఏళ్ళు అయిపోయింది, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుందని చెప్పి మీ క్యాడర్ కోరికే భరోసా కల్పించడానికి మీరు చెప్పి మీరంతకు మీరు ఆత్మసంతృప్తితో రేపు పొద్దున్నే 5 ఏళ్ళు అయిపోతుంది, ఎల్లుండే 5 ఏళ్ళు అయిపోతుంది అంటే మనం ఏం చేయలేము దాన్ని.
తల్లికి వందనంలోన మీరు నిబంధనలు పెట్టినారు సార్, కొన్ని నిబంధనలు పెట్టినారంట. ఆ నిబంధనలు వాళ్ళే తెలుసుకోవాలంటుంది ఇంకొకరైనా.
ఆ నిబంధనల విషయంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక జీవోనో పరిపాలన విధానంగా ఏదైనా ఇచ్చి ఉంటే ఎట్లా ఇచ్చారు, ఏం సంగతి అనేది ఇప్పుడు మన డిస్కషన్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇచ్చిన వెంటనే మేము కూడా చెప్తాం ఏం జరిగింది ఏం సంగతి అని. సాంకేతిక పరంగా దాన్ని ఏదైనా లోటుపాట్లు ఉంటే కూడా మళ్ళీ చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి మీరు ఆ జీవోని అమలు చేసేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాట్లాడాలా. అక్కడ జీవో వచ్చిందా లేదా, ఇక్కడ మీరు అప్పటికే జీవో వచ్చింది అని చెప్పి అదే అంటే నేను నిన్నే చూపించారు మా నిమ్మల రామానాయుడు ఇక్కడ మంత్రి గారు చూపించారు వీడియో. ఏం చెప్పారు మీరు? ఆమె సతీమణి గారు భారతి గారే మాట్లాడారు. ఏమని మాట్లాడారు? నేను ఎన్ని వేలు ఇస్తాం అన్ని వేలు ఇస్తామని చెప్పారు. మరి దానికేం చెప్పాలి? 5 ఏళ్ళ అధికారం కూడా అయిపోయింది కదా వాళ్ళు చెప్పినాక, ఇంకా మాది నెల మొదలైంది.
ఈ నెల మొదలైన దానికే మీరు జీవో బయటికి రాని జీవో గురించి అడుగుతున్నారు. మరి ఆమె చెప్పిన మాటకు 5 ఏళ్ళు పరిపాలన టైం కూడా అయిపోయి వాళ్ళని పక్కన కూడా కూర్చోబెట్టారు. మరి మాట్లాడినప్పుడు నేను చెప్పింది వాళ్ళకు ఈడ ఆల్రెడీ ఒక
వాళ్ళు డబ్బు ఏం తీసుకుంటున్నారు, మొత్తం ఫీజు అన్నీ తీసుకుంటున్నారు.
చెప్తా ఒక సెట్ మెకానిజం ఉంది ఇక్కడ సిస్టంలో. ఇప్పుడు నేను చూసింది కమిషనర్ గారికి ఎప్పుడు వస్తుంది ఆన్లైను, ఎప్పుడు వస్తుంది అనేది ఈ పర్మిషన్స్ కావచ్చు, అసెస్మెంట్ నెంబర్ కావచ్చు, విఎల్టీ కావచ్చు, అన్ని కమిషనర్ టు కమిషనర్ రావడానికి 30 రోజులు పడుతుంది ఆ ప్రొసీజర్. అంతేకాకుండా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈయన ఆయన ఇష్టం వచ్చిన డిజైన్ గీసి ఇక్కడ మున్సిపాలిటీలు ఇష్టం వచ్చిన డిజైన్ అప్రూవల్ చేసి మిస్ మ్యాచ్ కాకపోతే కూడా ఎందుకు డిలే అయిందో కూడా ఇక్కడ సమాధానం చెప్పాల్సిన సిస్టమ్ ఉంది. ఇప్పుడు అదే రివ్యూ చేసింది నేను. అది వారి దగ్గర జరుగుతుందే పొరపాటు, లేకపోతే ఇక్కడ జరుగుతుంది అనేది అవగాహన లోపం వల్ల జరుగుతుందా, లేకపోతే వీళ్ళే కృత్రిమంగా సమస్యను సృష్టించి డిలే చేస్తున్నారని రివ్యూ చేయడం జరిగింది ఈరోజు. ఇంకా మీదట అక్కడ ఏదన్నా కానీ ఆ మిస్ మ్యాచ్, మీరు చెప్పినటువంటి మిస్ మ్యాచ్లు ఉంటే ఎవరి స్థాయిలో జరిగిందనే దాని మీద కూడా మనం దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అల్టిమేట్గా మీరు చెప్పినట్టు ఏంటంటే ఇటు ప్లానింగ్ కానీ, పర్మిషన్స్ కానీ, అనుమతులు కానీ ఎవరికి ఆలస్యం కాకుండా ఇమీడియట్గా ఇబ్బంది కలగకుండా ఇవ్వాలనేది ఇప్పుడు టౌన్ ప్లానింగ్. రెండోది, రాబోయే రోజుల్లో ఇక్కడ టౌన్ ప్లానింగ్ విషయంలో నేను పర్టికులర్గా చెప్పడం జరిగింది ఏమంటే, మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, ఇంజనీరింగ్ సెక్షన్ కానీ వాళ్ళు అందరూ అనుసంధానంతో పోవాలి. ఏ పైప్ లైన్ వేయాలన్నా, ఏ రోడ్డు వేయాలన్నా, అదేవిధంగా ఏ కార్యక్రమం జరగాలన్నా ఆ ప్రపోజల్స్ తయారు చేసేటప్పుడు కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ముందుగానే దానికి తగ్గట్టు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఇచ్చేసి మళ్ళీ రేపు నోటీసులు ఇచ్చి పగల కొడతాము అనేది జరగరాదు, జరగకూడదు. అది దానికి టీపీఓల్ని, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళని కూర్చొని దానికి తగ్గట్టే, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాం మీకు, ఒక డ్రైన్ ఉంటుంది. ఆ డ్రైన్ ఇక్కడ మొదలుపెట్టిన తర్వాత దాని ఎగ్జిట్ ఎక్కడో ఉంటుంది, ఇక్కడ వరకు ఇక్కడ నుంచి, ఎందుకంటే నిధులు ఉండవు, ఒకటేసారి అంత పెద్ద డ్రైన్ వేయడానికి మాకు కుదరదు. కానీ దానికి తగ్గ రూట్ ఏదైతే ఉందో దాన్ని ముందుగానే కచ్చా డ్రైన్ కూడా వదిలి రాబోయే రోజుల్లో దశల వారీగా వేసే డ్రైన్కి ముందుగానే ప్లాన్ చేసి ఎగ్జిట్ ఎంట్రీ ఏందనేది ముందుగానే చేయాలంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు కూర్చొని అనుసంధానంతోనే ప్లానింగ్ వేయాలా, ప్రపోజల్ పెట్టాలా, అప్పుడైతేనే మనం దానికి అనుమతులు ఇవ్వాలని చెప్పి నేను already public health, engineering section, town planning కూర్చోబెట్టి నేను మీటింగ్ చేయడం జరిగింది. కమిషనర్ గారు కూడా పక్కాగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టే ఇక్కడ నుంచి అనుమతులు వస్తాయి. ఓకే, దాన్ని నేనేం ఆలోచిస్తున్నానంటే ముఖ్యంగా ఈ మూడు పార్కుల్లో పెద్ద పార్క్ ఏదైతే ఉందో దాన్ని పొద్దున పూట ఒక వాకింగ్ ట్రాక్తో పాటు ఒక యాక్టివిటీ పెట్టి, సాయంత్రానికి మళ్ళీ ఒక బ్యూటిఫుల్ యాక్టివిటీ ఏదైనా పెట్టి అక్కడ మళ్ళా మహిళలకు పిల్లలకు మాత్రమే ఇంకొక పార్క్.
సార్ కొత్తవేనా సార్ ఈ మూడు పార్కులు?
లేడీస్ అండ్ కిడ్స్
ఇది ఎక్కడ ఏమైనా సార్ ప్లేస్?
ఇది ఎక్కడ ఏమి అనేది ఈ 3-4 పార్కులు ఐడెంటిఫై చేస్తున్నాం. దాంట్లో ఒకటి ఏ ప్రాంతానికి అనువుగా ఇబ్బంది కలగకుండా వచ్చేటువంటి ప్రాంతాలు చూసి ఈ మూడిట్లో డిసైడ్ చేస్తాం. ఈ పార్క్స్ని ఇంప్రూవ్ చేసి ఆ పార్క్స్ డిజైన్స్ అన్ని తీసుకురమ్మని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎట్లా చేయాలి ఏం కథని ముందుకు పోవడం జరుగుతుంది. మేము ప్రెస్కి చెప్పే సబ్జెక్ట్ కాదు, ప్రజలు కూడా చూస్తున్నారు. కొంచెం ఓపిక ఉండాలి. 100 రోజులు కూడా కాలేదు మేము గెలిచి, మేము అధికారంలోకి వచ్చి 100 రోజులు కూడా కాలేదు. ఈరోజు మీరు ఎక్కడో బాధను తెచ్చి ఏదో జరుగుతుందని చెప్పి ఈరోజు అమలు చేయలేరు, మీరు అనవసరంగా సాక్షి ఇంకొక పేపర్లో లేనివన్నీ చూపించుకుంటూ, ఇది సమయంగా మీరు ఇచ్చి నెల రోజులైంది, అన్ని కార్యక్రమాలు చేస్తాం, కొంచెం ఓపిక పట్టాలి, ఓపిక ఉండాలి, కొద్దిగా అన్నీ చేస్తాం.
అధికారంలో వచ్చినాక రెండో రోజే జరిగాయి కదా సార్. ఇక్కడ చేయట్లే కదా, అందుకని ప్రజల్లో సందిగ్ధం నెలకొంది, అవుతాయా కాదా, బడ్జెట్ లోపాలు ఉన్నాయని.
ఇప్పుడు తెలంగాణలో 4000 రూపాయల పెన్షన్లు గెలిచిన వెంటనే ఇచ్చారా?
వెంకటన్న చెయ్యి అనుకుంటే
లేదు.
ఇచ్చారా? ఇక్కడ ఇచ్చాము. కొన్ని ప్రణాళికాబద్ధంగా ఇది చంద్రబాబు నాయుడు గారు రాజకీయ చాణక్యుడు, అదేవిధంగా ఆర్థిక శాస్త్రవేత్త. ఆయన ఏ రకంగా డబ్బుని సంపదను సృష్టించాలో తెలిసిన వ్యక్తి, ఆయన అనుభవం ఉన్నటువంటి నాయకుడు. ఈరోజు ఏ ఒక్క చర్య చేపట్టినా రాష్ట్ర ప్రజలకు బరువు పడకుండా అభివృద్ధి ఫలాలు అందాలా, సంక్షేమ ఫలాలు అందాలా, ఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా జరగాల. అంతే తప్ప తెలంగాణ మన 4000 రూపాయలు పెన్షన్ ఎందుకు ఇవ్వలేకపోయారు? మరి ఈ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టాం, దశల వారీగా అన్నీ జరుగుతాయి. ఏదైనా కానీ కలం పెట్టి మొదటి రోజే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే జరిగిపోవాలంటే జరగదు. కాబట్టి అన్ని టైం టు టైం చెప్పిన హామీలు ప్రజలు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయలేరనే చెప్పి ఈరోజు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టడం జరిగింది. 151 నుంచి 5 తీసేసి 11 మిగిల్చారు మీకు. ఇప్పుడు ఆశ్చర్యం ఏమంటే చాలా తొందరపడుతున్నారు. నెల రోజులైంది ఈరోజు మా అధికారం వచ్చి. మీరు 5 సంవత్సరాల ఖజానాన్ని ఖాళీ చేసి, అదే రకంగా ఏ రకంగా లోపాభూయిష్టమైనటువంటి మీ ఆలోచనలతోటి ఈరోజు విపరీతమైనటువంటి ఆర్థిక నష్టాన్ని తెచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి. మరి ఈ సమయంలో నిన్న నేను చూశాను, మీరన్నట్టు నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదో చెప్పారని చెప్పారు. వారు ఆ రోజు చెప్పింది ఎప్పుడో చెప్పిన వీడియోని పట్టుకొని ఇప్పుడు చెప్పారనుకుంటున్నారు.
పాత వీడియోస్.
ఈ పాత వీడియోలు అదే రకంగా ఉన్నది లేనట్టు చెప్పడం, లేనిది ఉన్నట్టు చెప్పడం అనేది మీ సంస్కృతి. ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నా, నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. నెల రోజుల్లో 2 కార్యక్రమాలు, ఒకటి మెగా డిఎస్సి అన్నాం, 10,000 మందికి పైచిలుకు మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమానికి తెరలేపాం. అదే కాకుండా రెండోది చూస్తే మీకు అవ్వలకు తాతలకు మీరు ఏం చెప్పారు? ఇంటికి పెన్షన్ ఇవ్వలేరు తెలుగుదేశం వస్తే, పెంచడం కుదరదు, వికలాంగులకు ఇవ్వలేరని చెప్పాం. ఈరోజు 7,000 రూపాయలు అక్షరాల 4,000 పెంచి 3,000 రూపాయల గతంలో ఉన్న డబ్బుల్ని, అంతేకాకుండా ఇంటింటికి ఒకటే రోజులో వాలంటీర్ల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈరోజు అద్భుతంగా ఒక రోజులో 100కి 100% ఇవ్వగలిగాం. ఇవన్నీ చూస్తుంటే నెల రోజులకే వైకాపా నాయకులు కడుపు నొప్పితో బాధపడి నెల రోజులు అయిపోయింది అనేసరికి 5 ఏళ్ళు అయిపోతుందని చెప్పి మీరు ఈరోజు లెక్కలు వేసుకుంటున్నారు. 5 ఏళ్ళు అంటే 5 ఏళ్ల సమయమే ఉంటుంది, కొంచెం ఓపిక పట్టాలా. ఇప్పుడే నెల రోజులకే 5 ఏళ్ళు అయినట్టు మీరు అనుకుంటే మనం ఏం చేయలేము. రెండవ విషయం వచ్చి ఇచ్చిన ప్రతి హామీని కూడా తూచా తప్పకుండా అమలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అమలు చేసేటువంటి ప్రక్రియలో దశల వారీగా అన్ని అమలు చేయడం జరుగుతుంది. ఏదో ఒక వీడియోని పట్టుకొని నెల రోజుల్లోనే మీరు అనే మాటలు, ఇప్పుడు మీరు చెప్పిన మాటలు చెప్పాలంటే వందలు ఉన్నాయి, ఇప్పుడు చెప్పడానికి మళ్ళీ టైము లేదు, ప్రెస్ మీట్లో ఇప్పుడు సమయం కూడా కాదు ఇది. ఒకటే చెప్తున్నాం, చేసిన పనులని చూపించే విధంగా, అదే రకంగా చెప్పిన హామీలన్నీ చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది.